మీది మిలమిల ఆడుతుంది రక్తం.
వద్దు ప్లీజ్, ఈ బుట్టని తాగుర్రి ప్లీజ్.
ఓ మొద్దుదానా, నా గోషు ఊసిపోతుంది, జారుతుంది జారుతుంది, ఇసిపెట్టే.
గోసి పోయినా ఏది పోయినా మేమాగం ఈరోజు. లెగ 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 తెగది మిత్త.
అయ్యో బుట్టను కోసి వాయే.
అయ్యో నాకు లోపటేం లేదు. ఓ మొద్దుదానా, నాకు ఊసి ఊసిపోయి కింద పడ్డది, ఇప్పటికైనా వదిలిపెట్టే.
నీ గోసి పాడుగాను, నీ గోసి పోత పోయింది కానీ బుట్ట నువ్వైతే అది వదిలిపెట్టకు బుట్ట.
ఓ అవ్వా, జర కింద కూడా కుర్రి, మీ పుణ్యం ఉంటది. నేనైతే డ్రాయర్ వేసుకోలేదు.
రోత పాడగాను అత్తమ్మ ఆ డ్రాయర్ వేసుకోలేదట అని గోసి ఊసిపాయే.
ఓ పోరి సప్పుడు ఏకే కుయ్యమన్నా కూడా ఇప్పుడు దయ్యాలు ఇటు మళ్ళీ సప్పుడేకుండు అని గోసినట్ల మన్ను.
నా గోషు ఊసిపోయింది.
నీ గోసి పాడుగాను, గోసి దొరకదా? బతుకుంటే బొచ్చడు గోసులు దొరుకుతాయి. ఆగరాదు బుట్ట.
వావో నావో నా కడుపు వస్తుంది నవ్వి నవ్వి.
ఏయ్ మీరు దయ్యాల భూతాలు, జరాయి నుండి ఓర్రి. ఇంకోసారి నేను ఇంట్లోకి రాను, నేను వీకుతా బయటికి. ఇగో ఈ మొద్దుది గోషిప్పింది నాది, అటేటు మీదికేదెత్తాంది చేతు, అంగి కూడా ఇంపేటట్టున్నది. మీ పుణ్యం ఉంటది, నా ఇజ్జత్ పోతుంది జరా.
గోసివాయనారా బుట్ట, దయ్యాలు పడతానచ్చి గోసి పోగొట్టుకున్నావు కదరా. ఆవాహయామి ఆవాహయామి అని.
ఛీ, నువ్వు ఏడ పెడుతున్నావే చేతు? అబ్బా నా బతుకు పాడుగాను, నాకు అంత ఎట్టు అవుతుంది. నీ చేతు పాడుగాను దియ్యే నుండి.
అయ్యో ఇది చేతేడ పెట్టింది
అని ముడ్ల పెట్టిందా ఏంది?
అవ్వా దయ్యాలు మీరు ఓర్రి జరా. ఇక నాకు అంతా ఎట్నో అవుతుంది, నేను కింద పడేటట్టున్నా. అవ్వ నన్ను అడుగు విరిగేటట్టుంది సారి. ఆయనతో ఈ మొద్దు కూడా నా మీదనే పడుతుంది. అబ్బో నేను తట్టుకోనిగా.
అయ్యో పాపం, మా చెల్లెనేమో అన్ని పట్టుకొని ఊగులాడుతుంది. అయ్యో ఈ దయ్యాలు పోతే పోవా?
ఓ మెంటల్ దానా, నీ మొద్దు బోకల చెప్పు చేతి జర నీ పుణ్యం ఉంటది. ఈ అవ డైరెక్ట్ ముడ్లనే పెట్టినవు చేతి.
పాడుగాను చెల్లె ఏందే ఇప్పుడు దుంకుతాం ఇక, దుంకి డైరెక్ట్ మీ మెడకాయ కొరుకుతాం.
ఈ గండం పాడు కానీ ఇదేం గండం పాడైంది? చేతి ఏ మొద్దుదానా, నా గోషిప్పింది. ఎవరన్నా కింది నుండి చూస్తే నా పని కథమే ఇక.
ఇంకోసారి వస్తావా?